కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి హీరోగా నటిస్తూ డైరెక్ట్ చేసిన చిత్రం కాంతారా చాప్టర్ 1. 2022లో వచ్చిన కాంతారాకు ప్రీక్వెల్ గా తెరకెక్కిన చాప్టర్ 1 దసరా కానుకగా అక్టోబర్ 2న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. ప్రీమియర్స్ నుండే సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా బ్లాక్ బస్టర్ వసూళ్లు రాబడుతోంది. అక్కడా ఇక్కడా అని తేడా లేకుండా అన్ని సెంటర్స్ లోనూ మంచి వసూళ్లు రాబడుతోంది. అయితే ఈ సినిమాలో దర్శకుడు కమ్ హీరో రిషబ్ శెట్టి భార్య ప్రగతి రిషబ్ శెట్టి కూడా ఓ చిన్న పాత్ర పోషించింది. సినిమా వెళ్తున్న ఫ్లోలో అంతగా గమనించరు, కానీ జాగ్రత్తగా గమనిస్తే ప్రగతి కాంతారా చాప్టర్ 1లో ఓ సీన్ లో తళుక్కున మెరిసింది. సినిమాలో కీలకమైన రథం సీన్లో రిషబ్ శెట్టి విరోచితంగా పోరాడే సమయంలో ఓ లేడీని కాపాడబోయే క్రమంలో కింద పడతాడు. అక్కడ రిషబ్ కాపాడే లేడీ పాత్రలో ప్రగతి రిషబ్ శెట్టి కనిపిస్తుంది. కానీ ఇది కేవలం కొన్ని సెకండ్స్ మాత్రమే కనిపించే సీన్. ఇక కాంతారాలో కూడా ప్రగతి కనిపించిందని మీకు తెలుసా? కాంతారాలో సినిమా స్టార్టింగ్ లో కనిపించే రాజుకు భార్యగా పిల్లాడిని ఎత్తుకొని కనిపిస్తుంది ప్రగతి రిషబ్ శెట్టి. భర్త డైరెక్ట్ చేసిన బిగ్గెస్ట్ సినిమాలో ప్రగతి కూడా స్క్రీన్ షేర్ చేసుకుని కాంతారా చాప్టర్ 1 లో భాగమైంది. ఇక ఈ మధ్య విడుదలైన కాంతారా చాప్టర్ 1 సక్సెస్ పట్ల భావోద్వేగానికి కూడా గురైంది ప్రగతి రిషబ్ శెట్టి. కన్నడ సినీ పరిశ్రమ ట్రెండ్ సెట్టింగ్ సినిమాను అందించిన భర్త రిషబ్ ను చూసి ప్రౌడ్ గా ఫీల్ అయింది ప్రగతి.